సాహితీ మిత్రులందరికీ ఆహ్వానం. ఈ సభకి పంచుకుందాం రా అనే ఒక మానవీయమైన, ఒక సామాజికమైన అంశాన్ని సపోర్ట్ చేస్తూ విచ్చేసిన మీ అందరికీ, ముఖ్యంగా ఈ సభకి ఆ సపోర్టుని కొనసాగించే ఒక సామాజిక దృక్పథంతో విచ్చేసిన వక్తలకి పేరు పేరున వందనాలు. ఈ context SC supreme court జడ్జిమెంట్ని సందర్భంగానే కాకుండా సమాజంలో ఉన్న వనరులని పంచాలి, న్యాయాల్ని పంచాలి, చదువుల్ని పంచాలి, ఉద్యోగాల్ని పంచాలి, ఆస్తుల్ని పంచాలి, అన్నీ పంపకాలు జరగాలి. కేవలం ఒక ఎస్సీ ఆధిపత్య కులాలు కాకుండా అందరికీ పంచాలి. అంబేద్కర్ కోరింది కూడా అదే. అంబేద్కర్ ఆఖరి అంచుల దాకా వెళ్ళాల్సిన, తీసుకెళ్లాల్సిన బాధ్యత సమాజం అందరిది. ఆయన రాజ్యాంగ నిర్మాత, నిర్ణేత. అది ఒక సామాజిక బాధ్యతగా, కేవలం ఈ కులాలు ఎస్సీ కులాల బాధ్యత కాదు, అది సామాజికంగా ప్రగతిశీలుర ఆచరణ కూడా కావాలని విన్నవించుకుంటున్నాము. కృపాకర్ ఒక 40 ఏళ్ల నుంచి రాసిన కవిత్వము, ముఖ్యంగా ఆయన ఉద్యమ నేపథ్యాలు, ముఖ్యంగా ఆయన కొనసాగిన దండోరా ఉద్యమానికి సంబంధించి చాలా అద్భుతమైన కవిత్వము పంచుకుందాం రాలో చూడొచ్చు. అది మహిళల మీద రాసిండైనా, కులం ద్వారా చచ్చిపోయిన పరువు హత్యల మీద రాసిండు. పంచుకుందాము అనేది అంటే నేను నాకు కులం లేదంటే జెండర్ అంటే మాదిగోడు అంటారేంది, నేను జెండర్ రహితంగా ఉండాలంటే నన్ను మగోడు అంటారేంది అనే ఒక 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 ఆవేదన. మనిషిగా చూడరేంది నన్ను కులంగా ఎందుకు చూస్తారు, జెండర్గా ఎందుకు చూస్తారు, వర్గంగా ఎందుకు చూస్తారు అనే పెయిన్స్ పంచాలి, అంతా సామాజిక న్యాయాలు పంచాలి అనే ఒక బలీయమైన సామాజికమైన దృక్పథంతో, ఒక విశాల దృక్పథంతో రాసిన కవిత్వము పంచుకుందాంరా. ఈ వక్తలు అందరూ సామాజికంగా వాళ్ళ రచనల్లో, వాళ్ళ ఆచరణలో, వాళ్ళ జీవితం అంతా ఒక బలీయమైన సామాజిక న్యాయాల కోసం పనిచేస్తున్నారు వాళ్ళంతా. సో ఈ పంచుకుందాం రా, పంచుకుందామంతా అనే ఒక న్యాయమైన ప్రతిపాదనకి, ఒక న్యాయమైన డిమాండ్కి సపోర్టింగ్గా వచ్చిన వక్తలకి పేరు పేరున వందనాలు తెలియజేస్తూ, ఇప్పుడు వక్తలు అంటే ముందు ఆవిష్కరణ జరిగితే బాగుంటుంది. అయితే మినిస్టర్ గారు రావాల్సి ఉంది. సో మనం ఆవిష్కరణనే మొదలు పెడదాము. సో ఆవిష్కర్తగా డాక్టర్ కె శ్రీనివాస్ గారు, ప్రధాన సంపాదకులు, ఆంధ్రజ్యోతి దినపత్రిక. శ్రీనివాస్ గారు అంటే ఆయన జస్ట్ ఎడిటర్ కాదు, ఒక సామాజిక న్యాయాల కోసం నేను ఒక తెలంగాణ అస్తిత్వ బాధితుణ్ణి గనక నాకు దళిత బాధ అంటే ఏంటో అర్థమైంది అని ఒక దృక్పథం ఉన్న మేధావి. సో మనందరి అంటే ఈ బాధిత కులాలకి, బాధిత జెండర్లకి ఒక ఆత్మీయులు. సో పంచుకుందాం రా అనే పుస్తకాన్ని సార్ చేతుల మీదుగా ఆవిష్కరించుకుందాము. సార్, మంత్రి గారు ఏంటో అండి అది, మళ్ళీ మంత్రి గారు వస్తే మళ్ళీ ఆవిష్కరించుకోవచ్చు. ఇప్పుడు ఆయన కొంచెం దూరంలో ఉన్నారంట, ఇంకా వచ్చే వరకు ఎంత అవుతుందో తెలియదు. వాళ్ళ అంటే మినిస్టర్స్ అంటే అట్లనే ఉంటుంది కదా సార్. హెవీ ట్రాఫిక్ ఇవాళ మా పరిస్థితి అయితే అక్కడెక్కడో గచ్చిబౌలి ఆవల విపరీతమైన మా చుట్టే భీకరమైన వర్షము, ఒక్క కార్ బుక్ కాలేదు, ఒక్క క్యాబ్ బుక్ కాలే. గంటన్నర 3:30 నుంచి మా టెన్షన్ చూడాలి, గుండె గొంతులోకి వచ్చి సతికిపోయింది, అంత టెన్షన్ పడినాము. సో ట్రాఫిక్, ఇంకా మినిస్టర్ పరిస్థితి ఎట్లుందో.